గత ప్రభుత్వ తప్పిదాలు, వాతావరణంలో వచ్చిన మార్పులే వరదలకు కారణమని ఏపీ సీఎం chandrababu అన్నారు. వరదలకు నష్టపోయిన ప్రతి వ్యక్తికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం అందజేస్తామని చెప్పారు. ఈ నెల పదిహేడవ తేదీలోగా వరద నష్టాన్ని అందిస్తామన్నారు chandrababu.
ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం, కాలక్షేపం చెయ్యం. పదిహేడో తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగినా, పశువులు ఏమైనా చనిపోయినా, ఇంకో పక్కన హార్టికల్చర్లో దెబ్బతిన్నా, ఇండ్లు ఏదైనా నష్టపోయినా, లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను. వరికి మాత్రం పదివేల రూపాయలు ఎకరాకి ఇవ్వడం ఈరోజు ఇక్కడికి వచ్చానని నిర్ణయం చేసుకున్నాను. ఎక్కువ నష్టపోయింది రైతులే నష్టపోయారు, అది కూడా ఇస్తా. అది కాకుండా ఈ జిల్లాలో ఇప్పుడే కాదు, తమ్మిలేరు, ఇంకో పక్కన ఎర్ర కాలువ, ఈ రెండు ఎప్పుడు మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి. అదే మాదిరిగా ఉప్పిటేరైతే ఎప్పటి నుంచో కోరికుంది రెగ్యులేటర్ కూడా కట్టాలని. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం.
అప్పుడు బాబాయిని చంపి గుండెపోటుగా చిత్రీకరించారని, ఇప్పుడు బోట్లతో విధ్వంసం సృష్టించాలని కుట్ర పన్నారని సీఎం chandrababu ఆరోపించారు. బోట్లకు వైసీపీ రంగులు ఉన్నాయని, ఆ పడవలు వైసీపీ వారివేనని అన్నారు. బోట్లను క్లెయిమ్ చేయడానికి యాజమానులు రాలేదని చెప్పారు.
ఒక్కొక్క బోటు యాభై టన్నుల వెయిట్ ఉండే బోట్ని, అలాంటిది మూడు బోట్లు ఒకటిగా కట్టి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ నదిలో వస్తూ ఉంటే అప్పుడు ఇవి వదిలిపెట్టారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఎట్టొచ్చాయో తెలియదని. ఈ నాలుగు వచ్చి కౌంటర్ వెయిట్ అని కాలముకు కాలముకు మధ్య సపోర్టింగ్ కడతాం. అది కూడా పదహైదు టన్నుల వెయిట్ ఉండే కౌంటర్ వెయిట్ నుంచి గుద్దాయి. ఆ హైట్కి వచ్చి ఆ హైట్కి వచ్చి గుద్దితే ఆ కౌంటర్ వెయిట్ రెండుగా విరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మూడు కాలమ్స్లో. అంటే మీరు ఊహించుకోవాలి. అదే కానీ కాలమును కానీ గుద్దుంటే ఈరోజు ప్రకాశం బ్యారేజీ మనం చూసేవాళ్ళం కాదు. అది కొట్టుకొని పోతే లంక గ్రామాలు ఏమవుతాయి, ఈ ప్రాంతం అంతా ఏమవుతుంది? కనీసం అలాంటి బాధ్యత లేకుండా చేసి ఆ రోజు ఇదే చేశారు. బాబాయిని చంపేసి గుండెపోటుగా చిత్రీకరించిన వాళ్ళు ఇప్పుడు బోట్లు వదిలిపెట్టి మాకు తెలియదనే పరిస్థితికి వచ్చారు. కనీసం ఓనర్స్ అనేవాళ్ళు ఆ బోట్లు క్లెయిమ్ చేయలేదు. వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోయర్స్. అదే మాదిరిగా ఇదే బోట్లు.
గతంలో బుడమేరుకు గండ్లు పడితే వైసీపీ ప్రభుత్వం పూడ్చలేదని CM chandrababu విమర్శించారు. బుడమేరు వద్ద ఐదు రోజులు ఉండి మంత్రి నిమ్మల రామానాయుడు గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వరద తగ్గిందని అన్నారు. బుడమేరు పూడ్చడానికి ఒక యుద్ధమే చేశామన్నారు.
ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు. అందుకని నాకు పది రోజులు పట్టింది. మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు పోమన్నా పోయే పరిస్థితిలో కూడా లేరు. అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేరులో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు. ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది. రెండే మార్గాలు, ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి, పైన వచ్చే నీరు ఆపాలి. పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి. గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు, వర్షాలు పడ్డాయి, ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి ఉంది. అయినా ఎక్కడికక్కడ మళ్ళీ దాన్ని లాక్కుంటూ దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్ళు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేశాం అక్కడ. అది జరిగిన తర్వాత మీరు చూస్తే ఏమాత్రం సిగ్గుపడకుండా ఒక రాజకీయ పార్టీ ఇంకా కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు.
పోలవరంతో నదుల అనుసంధానం చేసి రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మార్చుతామని CM chandrababu స్పష్టం చేశారు. జీవనాడి అయిన పోలవరాన్ని కూడా గత ప్రభుత్వం ముంచేసిందని ఆరోపించారు.
పోలవరం ప్రాజెక్టు పూర్తి అయి ఉంటే రాష్ట్రంలో చాలా వరకు సుభిష్టంగా సుభిక్షంగా ఉండడానికి అవకాశం వచ్చేది. పోలవరం రాష్ట్రానికి ఒక వరం. పోలవరం పూర్తయి నదులు అనుసంధానం చేస్తే ఈ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు. కానీ ఆ పోలవరాన్ని కూడా ముంచేశాడు దుర్మార్గుడు. చాలా కష్టపడి నేనైతే పోల సోమవారం పోలవరంగా చేసుకుని డెబ్బై రెండు శాతం పనులు పూర్తయినాయి. డయాఫామ్ వాల్ గోదావరిలో కలిపేశాడు. ఇంకో పక్కన పనులన్నీ ఆగిపోయినాయి. ఏదేమైనా పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత నేను ముఖ్యమంత్రి అవుతానని ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల్ని మెప్పించి పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి.